గత వైసీపీ ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ పేరుతో అభివృద్ధి పనులన్నింటినీ రివర్స్ చేసిందని మంత్రి నారాయణ విమర్శించారు. ఉగాదిని పురస్కరించుకుని కుటుంబ సమేతంగా నెల్లూరులోని రంగనాథ స్వామి ఆలయంలో నారాయణ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నిలిచిపోయిన ఆలయ ఘాట్ను సందర్శించి అధికారులకు పలు సూచనలు చేశారు. పుణ్యస్నానాలు ఆచరించే భక్తులకు ఇబ్బంది లేకుండా ఘాట్లో ఏర్పాట్లు చేసి నాలుగు నెలల్లో పనులు పూర్తి చేయాలని ఆదేశించారు.
ఈ రంగనాథ స్వామి టెంపుల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఇక్కడ ఉన్న పూజారులు భక్తులు అడిగింది ఏంటంటే, ఘాటు సైజ్ సరిపోవట్లేదు సార్, పెద్ద ఘాటు కట్టమంటే ఒక చక్కటి ఘాటుని డిజైన్ చేశాము. దాన్ని అప్పుడు మొదలు పెట్టడం జరిగింది. సార్, ప్రభుత్వం మారటం వల్ల అది అసంపూర్ణంగా వదిలేశారు. అయితే మళ్ళీ ఇప్పుడు దాన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఒక మంత్రిగా నాకుంది. దాని మీద ఈరోజు అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ ఈ యొక్క టెంపుల్ యొక్క అధికారులతో మరియు పూజారులతో అందరితో కూర్చొని డిస్కస్ చేసాం ఏం చేయాలని. ఒక నాలుగు నెలలు ఇది పూర్తయ్యేటట్టుగా చేయాలని అధికారులకు ఆదేశించాను. ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఇంకా కొన్ని సమస్యలు చెప్పారు వాళ్ళు, దాన్ని కూడా సాల్వ్ చేస్తామని చెప్పాం.